మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎదుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని, ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మంచి నిద్ర దయచేసి మన జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చెమగలిగిన దేవుని పిల్లరా, ఈరోజు దేవుడు ఏ మాటలైతే అయితే మన హృదయాన్ని నింపి మనల్ని సంతోషపెట్టాలంటున్నాడు, ఆ మాటలతో మనల్ని నింపబోయే ముందు దేవునికి మనం ఆరాధన చేద్దాం. కళ్ళు మూసుకుంటే అందరము ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే సామెతల గ్రంథము ఇరవై ఏడు అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, మేలును కోరిన స్నేహితుడు గాయము చేయును, పగవాడు లెక్కలేనని ముద్దులు పెట్టునని రాయబడింది. దేవుని పిల్లారా, నిజంగా మేలు చేయి స్నేహితుడంట హృదయాన్ని గాయపరుస్తాడంట. ఎందుకే మేలు చేయి స్నేహితుడు ఎందుకు హృదయాన్ని గాయపరుస్తాడంటే అతడు మనల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కనుక. ఎక్కువగా ప్రేమించేటప్పుడు మన క్షేమం కోరతాడు. ఎలాగా, నా నా స్నేహితుడు మంచిగా చదువుకోవాలా, మంచిగా ఉండాలి, వాడు అందరూ వాడిని మంచోడని పొగలాలి, వాడు గొప్పగా ఉండాలనుకుంటాడు కనుక అలా ఉండటానికి ఏంటంటే చేస్తున్నాడు, చిన్న చిన్న తప్పులు చేసినా ఏయ్ నువ్వు ఇలా చేయడానికి వీల్లేదు, అందరినీ గురించి మంచిగా చెప్పుకోవాలని చెప్పేసి ప్రతిదీ ఏ చిన్న తప్పు చేసినా ఇది తప్పు తప్పు అని చెప్తుంటాడు. అలా చెడ్డవాడు అనుకో, ఈయన్ని ఎప్పుడైనా సరే కొట్టించాలి పది మంది చేత, ఈయన ఎలాగైనా బాధ పెట్టించాలి, వీడు పాడైపోవాలి అనుకున్నవాడంటే ఏ తప్పులు చేస్తున్నావు చేసేది మంచిదరా, చేయరా చేయరని వాడి జీవితాన్ని సర్వనాశనం చేస్తాడు దేవుని పిల్లరా. అందుకని దేవుడు కూడా చూడు, యేసుక్రీస్తు వారు కానీ దేవుడు కానీ మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఇది తప్పు, మీరు చేయడానికి వీల్లేదని మనల్ని గద్దిస్తారు, అవసరమైతే శిక్షిస్తారు, మనల్ని బాగు చేసి మనం మంచిగా ఉండాలని కోరుకుంటాడు. అపవాదైతే మనం ఎన్ని తప్పులు చేసినా తప్పేం లేదు, చేయి, తాగుతావా తాగు, ఏం చేస్తావు నువ్వు చేయి, వ్యభిచారం చేస్తావు చేసుకో, మంచిదే మంచిదని చెప్తుంటాడు. అంతే, దేవుడుగా స్నేహితుడుగా కానీ మనం కలిగి ఉంటే దేవుని పిల్లారా మన జీవితం ఎప్పటికీ బాగుంటుంది. చెడ్డవాడైన అపవాదితో స్నేహం చేస్తే మనం ఎప్పుడు చెడ్డవారిగా మారిపోతాం. కనుక మంచి స్నేహితుడు కలిగిన వారమే, అంటే దేవుడిని స్నేహితుడిగా మార్చుకొని ఆయన గద్దించినప్పుడు మనల్ని సరిదిద్దాలనుకున్నప్పుడు ఆ వాక్యానికి లోబడితే మన జీవితం చక్కగా ఉంటుంది దేవుని పిల్లరా. కనుక ఈ మాటలు మన హృదయంలో పదిలపరుచుకొని వాక్యానుసారంగా మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నారు. ఆ ప్రకారం బ్రతుకుదాం, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, మేలు చేయి స్నేహితుడు నైనా ఇదిగో నా తండ్రి హృదయాన్ని గాయపరుస్తాడని. అవును, నువ్వు మా స్నేహితుడు నైనా, మేం చిన్న తప్పు చేసినా మా హృదయాన్ని గాయపరిచి మమ్మల్ని బాగు చేసే దేవుడు అయి ఉన్నావు నాయన. ఇదిగో నాయన అపవాది తండ్రి మేము ఏమి తప్పులు చేసినా తప్పు లేదని నిత్య నరకానికి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక నా తండ్రి, నువ్వు గద్దించినప్పుడు వాక్యమునకు లోబడి వాక్యానుసారంగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ బ్రతుకున్నట్లు బిడ్డల హృదయాలని నీ వైపు తిరిగి నిన్ను స్నేహితుడిగా పొందగలిగే భాగ్యం అని అడుగుతూ తండ్రి, ఇదిగో జూడిత సీజీసీని ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బిడ్డలోనైనా వింటున్నారు, అనేక మందికి ఈ మాటలు తెలియచేస్తున్నారు తండ్రి, అనేక మందిని వినమని పంపిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి పరసంబంధమైన ప్రతి ఈవును బిడ్డలు అనుగ్రహించినట్లు సహాయం చేయమని, పొందినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.